ఈ నెల 22న అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లో బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించి ఇంటింటికి అందించారు. అయోధ్య శ్రీరామ ఆలయ ప్రారంభం సందర్భంగా పురవీధుల్లో శ్రీరాముని విగ్రహంతో పాటు చిత్రపటాన్ని కలశంలో పోసిన అక్షింతలను శోభాయాత్రగా నిర్వహించి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పురవీధులను శోభాయమానంగా అలంకరించి మహిళలు మంగళహారతులతో అక్షింతలకు స్వాగతం పలికి భక్తి శ్రద్ధలతో అక్షింతలను అందుకున్నారు.
అందరి మీద వేసుకొని 5 దీపాలు ముట్టియాలి. ఇంటికి 5 దీపాలు పిల్లల మీద వేసి నువ్వు వేసుకోవాలి. 22వ తారీఖు రోజు 5 దీపాలు అందరి మీద వేయమని 5 దీపాలు ముట్టియాలి. ఓకేనా?
జై శ్రీరామ్.
22వ తారీఖు రోజు 5 దీపాలు ముట్టియాలి, అక్షతలు వేసుకోవాలి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మరి జనవరి 1వ తారీఖు నుంచి ప్రారంభమైన శ్రీ రాముని అక్షింతల వితరణ అనేది ఈరోజు వరకు కూడా vemulawada పట్టణంలో అంతటా కూడా ఇంటింటికి తిరిగి అక్షింతల వితరణ చేయడం జరిగింది. మరి ఈ గొప్ప కార్యక్రమంలో హిందూ బాంధవులు అందరూ కూడా ప్రతి వారిలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి అందరం కూడా మానవుడైనటువంటి రాముడు త్రేతాయుగంలో ఆయనే పాలన ధర్మపాలనను చూసి దేవుడయిండు. మరి అట్లాంటి దేవుడు మళ్ళా తిరిగి మనకు భూలోకం మీదకి వస్తున్న తరుణంలాగా ఈ రామ మందిర నిర్మాణం చేసుకోవడం 500 పైచీలకు సంవత్సరాల నుంచి ఆగుతున్నటువంటి రామ మందిర నిర్మాణం ఇప్పుడు నిర్మించుకోవడం, ఆ రాముడే తిరిగి వస్తున్నట్టు ప్రపంచం మొత్తం కూడా వైభవోపేతంగా ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి అందరం కూడా ఆ ఉత్సవాల్లో పాలు పంచుకొని పునీతులం కావాల్సిందిగా కోరుకుంటున్నాము. 22వ తారీఖు రోజు అయోధ్యలో రామ మందిర ప్రాణప్రతిష్ఠ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆ రోజు ఈ అక్షంతలు అందరూ కూడా ఇంటికి పెద్ద మనిషి ఎవరైతే ఉంటారో తను అందరిపైన వేసి తను కూడా వేసుకోవాలి. మిగిలిన అక్షంతలు ఇతర శుభకార్యాల్లో ఎప్పుడైనా కూడా వాడుకోవచ్చు. అలాగే లక్ష్మీ స్థానమైన వంటి బీరువాలో పెట్టుకోవచ్చు. ఆ రోజు సోమవారం రోజు 22వ తారీఖు రోజున ప్రతి ఇంటిలో కూడా 5 దీపాలకు పైన దీపాలు ముట్టియాలి. ఎందుకంటే 500 సంవత్సరాల నుంచి కూడా మన రాముడు వనవాసం వెళ్ళిన విధంగా ఇప్పుడు వచ్చి తన ఇంటికి చేరుకుంటున్నాడు కాబట్టి అందుకు సూచికగా 5 దీపాల పైన మనం అందరం కూడా వెలిగించుకోవాలి. ఒక దీపాన్ని తులసి మాత దగ్గర, 2 దీపాలు దేవుని రూమ్లో, 2 దీపాలు గేట్ దగ్గర కానీ ఇంకా ఇతర చోట్లలో ఇల్లంతా కూడా దీపాలను అలంకరించుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం. జై.